అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు సొరకాయ మటన్ కర్రీ అయితే చూపెడతానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. పుల్కాల్లోకి కానీ రైస్లోకి కానీ దేనిలోకైనా కానీ పూరి చపాతీ వీటిలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఇంట్లో చాలా ఇష్టంగా తింటారన్నమాట. పిల్లలు కూరగాయలు తినరు కదా, ఇలా ఈ కాంబినేషన్లో వండి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మరి కూర ఎలా చేయాలంటేనండి, నేను ముందుగానైతే ఎండుమిర్చి ఒక ఐదారు అయితే తీసుకున్నానండి. అందులో నువ్వులు ఒక మూడు స్పూన్లు వేసి వేయించుకున్నానండి దోరగా. ఎండుమిర్చి వేగాక నువ్వులైతే వేయాలండి, ఎందుకంటే మాడిపోతాయి కదా, అందుకని ఆ ఎండుమిర్చి వేడి సరిపోతుంది అనమాట నువ్వులకి. వీటిని మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను ఒక ఇంచు అల్లం ముక్కను, ఒక చిన్నులపాయ కొద్దిగా సగం వేసుకున్నాను. చిన్న ముక్క అల్లం పచ్చి కొబ్బరి అయితే తీసుకొని మిక్సీ పట్టుకున్నానండి. మూడు కలిపి. అల్లం అవి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి కూరకి, కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక డేక్షా పెట్టి దానిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి కూరకు సరిపడా. ఈ ఆయిల్ వేగాక లవంగాలు అయితే వేసాను. ఈ లవంగాలు చిటపటలాడతాయి కదా, అప్పుడు అల్లం చిన్నులపాయి కొబ్బరి పేస్ట్ వేసి రెండు పచ్చిమిరపకాయ అయితే ముక్కలుగా తరుక్కొని వేసానండి. ఇవంతా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ముక్కలుగా చేసి వేసాను అనమాట. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి దీన్ని, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కదా. కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలండి, ఎందుకంటే మాడకుండా చేదు రాకుండా ఉంటుంది అన్నమాట. సాల్ట్ వేయడం వల్ల వాటర్ వచ్చి ఈ ఉల్లిపాయలు వాటిల్లో నుండి ఇది అడుగంట అడుగంటుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని ఈ మనం ఇందాక మటన్ అంతా క్లీన్ చేసి పక్కన పెట్టానండి, వాటర్లో కడిగేసేసి ఆ మటన్ అయితే ఇందులో వేసేసుకోవాలండి. వేసి కొద్దిగా కొత్తిమీర జల్లుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అందులో ఉన్న నీసు నీరంతా బయటకు వచ్చేసి ఆ వాటర్లో మగ్గిపోద్ది అనమాట కూర అనేది. బాగా లో ఫ్లేమ్లో పెట్టాలండి కూర. మటన్ కానీ మటన్ ఉడికించేటప్పుడు చికెన్కి హైలో పెట్టుకున్నా పర్లేదు కానివ్వండి, మటన్కి అయితే హైలో పెడితే బాగోదండి కూర అడుగంటిందంటేను. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కారం అయితే వేసుకుందామండి. ఒక స్పూనే వేసానండి నేను కారం, ఇందులో ఎక్కువ వేయలేదు, ఎందుకంటే ఇందాక నువ్వులను ఎండుమిర్చి పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టాం కదా, అది కూడా వేయాలి కదా, అందుకని ఒక స్పూన్ కారం అని కొద్దిగా సాల్ట్ వేసుకొని కాసేపు అయితే మగ్గించుకోవాలి దీన్ని. నచ్చితే టమాటా కూడా వేసుకోవచ్చండి, నేనైతే ఒక టమాటా వేసాను ఇందులో, మిస్ అయిపోయిందండి ఆ క్లిప్పు. ఇప్పుడు ఇదంతా మగ్గిపోయి బాగా దగ్గరకు వచ్చేసిందండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఉడికిందంటానికి మనకు అదేనండి గుర్తు, ఆయిల్ మొత్తం పైకి తేలిపోద్ది అనమాట ఉడికితేను మసాలా అంతాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసానండి ఇందులో నేను.
కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోయాలండి మటన్ కల్లానే, ఎందుకంటే మళ్ళీ చన్నీళ్ళు తగిలినాయి అంటే ముక్క మళ్ళీ ఉడికింది కూడా బిగుసుకుపోద్ది అనమాట. మళ్ళీ ఉడకాలంటే టైం పట్టిద్ది. అందుకని నేనైతే గోరువెచ్చని నీళ్ళు అయితే వేస్తాను అనమాట కూరలో ఎప్పుడైనా కానీ. ఇప్పుడు ఇందులో సొరకాయ తీసుకొని చెక్కు తీసేసి కొద్ది మీడియం సైజులో ముక్కలు అయితే తరిగి అందులో వేసుకోవాలి. అందులో ఇందాక మనం కారం పట్టాం కదండి, నువ్వులుని ఎండుమిర్చి, ఆ కారం పొడి అయితే అందులో వేసుకోవాలన్నమాట. ఈ నువ్వు నువ్వు పప్పు పొడి వేయటం వల్ల అండి కూర చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఈ కూర ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి ఈ కూర. ట్రై చేసి ఎలా ఉందో నాకు ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర అంతా ఉడికిపోయింది కదండి, ఇప్పుడు గరం మసాలా జల్లేసి కొత్తిమీర జల్లేసుకోవటమేనండి, అంతేనండి. నచ్చిందా అండి? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.